ఏంటి ఈ అక్రమ వలస అనే అంశం పైన కానీ ఈ డిపోర్టేషన్ మీద కానీ ఒక అండర్స్టాండింగ్ రాలేదా, లేదా ఖచ్చితంగా ఇవి అమలు చేయాల్సినటువంటి పరిస్థితి అనివార్యత ఉందా? అక్కడ అక్కడ ఏం జరుగుతుంది?
సార్ ఇప్పుడు మీరే చెప్పారు అక్రమ వలసదారులు. అక్రమ వలసదారుల్ని ఏ దేశం పెట్టుకుంటుంది చెప్పండి? మీరు ఒకవేళ సక్రమంగా వెళ్ళిన వాళ్ళని పంపించేస్తారంటే అది సమస్య. సక్రమంగా హెచ్ వన్ బి వీసా ఉంది, సక్రమంగా హెచ్ హెచ్ ఎఫ్ వన్ లేకపోతే బి వన్ బి టూ మీద వెళ్తున్నారు, వాళ్ళని పంపిస్తున్నారు, వాళ్ళు వేధిస్తున్నారు అంటే సమస్య. అక్రమ వలసదారుల్ని ఆ దేశం నుంచి వివిధ దేశాలకు పంపించేది ఇది కొత్త కాదు, భారతదేశానికి కూడా కొత్త కాదు. రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇంచుమించుగా రెండు వేల మంది తక్కువ కాకుండా భారతదేశానికి అక్రమ వలసదారులు పంపిస్తున్నారు.
ఓకే.
రెండు వేల తొమ్మిదిలో పంపించారు, పదిలో పంపించారు, పదకొండులో ప్రతి సంవత్సరం పంపిస్తే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అండి.
కానీ వాళ్ళు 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 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వివిధ మార్గాల్లో అమెరికా చేరుకున్నారు, పొట్ట పోషణ అంటున్నారు, ఉపాధి మార్గం అంటున్నారు, ఇక్కడ సరైన అవకాశాలు లేవు కాబట్టి అక్కడికి వెళ్ళారు అంటున్నారు. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే ఇక్కడ ఆస్తులు అమ్ముకొని, పొలాలు అమ్ముకొని, బంగారం అమ్ముకొని రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని ఎలా ఆదుకుంటుంది ప్రభుత్వం? దాని మీద కూడా స్పష్టత ఇవ్వండి అంటున్నారు విపక్షాలు. దాని మీద ఏమైనా క్లారిటీ ఉందా మరి వస్తున్న వాళ్ళకి సంబంధించి?
అక్రమ వలసదారులు అన్నది అక్రమాన్ని అక్రమాన్ని ఎవరు సపోర్ట్ చేయరు. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి రోహింగ్యా రూపాయికే పనిచేస్తున్నాడు. ఇప్పుడు పది రూపాయలకి పనిచేయాలి యాక్చువల్ గా, నా ఉద్యోగం పోయింది కదా. అలాగే సెక్యూరిటీ థ్రెట్ భారతదేశానికి, వాళ్ళని ఎవరు పంపించారో తెలియదు. చైనా ఏజెంట్ గా వచ్చారా, పాకిస్తాన్ ఏజెంట్ గా వచ్చారా, ఇక్కడ నుంచి సమాచారం ఎవరెవరు ఫోటోలు తీసి పంపిస్తున్నాడు, ఎక్కడ పంపిస్తున్నాడు, భారతదేశ సార్వభౌమత్వానికి సవాల్ అది. మీరు సక్రమంగా వెళ్ళి వీసా తీసుకుని వస్తే ఎవరు అభ్యంతరం చెప్పరు. సో ఎలాగ మనం ఏ రకంగా వాళ్ళని ఇక్కడ మనం పెట్టుకోకూడదో పెట్టుకోమో, వాడి ఉంటే పక్కలో పాము పెట్టుకుని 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 ఉంటే ప్రమాదమే కదండి. పామే కదా, పాపం అడవుల్లో ఉండి పాపం తిండి దొరకదేమో మన ఇంట్లో పెట్టుకుని మనం ఏదైనా పెడదామంటే మరి అది ఎప్పటికప్పుడు కాటేస్తారు కదా. సో అక్రమం అనేది పద్ధతి కాదు ఒకటి. రెండు, ఈ ర్యాకెట్ నిన్న మోడీ గారు ట్రంప్ గారు జాయింట్ స్టేట్మెంట్ కూడా మనం చూస్తే అక్రమ వలసదారులని రకరకాల డబ్బులు వాళ్ళ దగ్గర యాభై లక్షలు కోటి రూపాయల వరకు గుంజి ఏ రకంగా వివిధ మార్గాల్లో పంపిస్తున్నారో ఆ ఎకో సిస్టమ్ ను కూడా మనం బ్రేక్ చేయాలని చెప్పి ఇద్దరు జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే.
ఎందుకంటే దానివల్ల ఆ మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి కుటుంబాలు నష్టపోతున్నారు. వాళ్ళు పేదవాళ్ళు కాదని వెళ్ళేవాళ్ళు, ఒక యాభై లక్షల కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్తున్న వాళ్ళు పేదవాళ్ళు ఎలా అవుతారు? పేదవాళ్ళు ఏం కాదే కదా వాళ్ళు. వాళ్ళకి ఇంకా ఎక్కువ కావాలి, ఆశ, అత్యాశ. ఒక రకంగా చెప్పాలంటే అత్యాశతో వెళ్ళి దొంగ మార్గంలో వెళ్ళి సక్రమంగా వెళ్ళండి అయ్యా, వీసా మార్గం వీసా తీసుకుని వెళ్ళండి అయ్యా.
ఓకే.